CII Summit విజయవంతం కావడంతో ప్రపంచం ఏపీ వైపు చూస్తోందని ఎంపీ Vemireddy Prabhakar Reddy అన్నారు. పరిశ్రమల రాకతో రాష్ట్రం, జిల్లా సమగ్రంగా అభివృద్ధి చెందుతాయని తెలిపారు. రాష్ట్ర అభివృద్ధికి CM Chandrababu, deputy CM Pawan, మంత్రి లోకేష్ కృషి చేస్తున్నారని ఎంపీ వేమిరెడ్డి తెలిపారు.
రా పవన్, హరికృష్ణ కూడా.
మనిషి మళ్ళీ ఇక్కడేమో నీ మనిషి అంటాడు, ఇక్కడేమో ఎవరు మనిషి. అందరికీ నమస్కారం. మీ అందరికీ తెలుసు, మొన్న 30వ CII Summit విశాఖపట్నంలో అద్భుతంగా జరిగింది. ఎవరు కూడా ఊహించుకొని ఉండరు ఇంత పెద్ద ఎత్తున మన రాష్ట్రానికి పెట్టుబడులు వస్తాయని కూడా. ఇది చెప్పాలంటే ప్రధాని మోడీ గారి సహకారం, మన Chandrababu Naidu గారు ముఖ్యమంత్రులు అనుభవం, ఆయనకున్న పరిచయాలు, ఇవన్నీ కలిసి మన సిఐఐ ఎంఓయులు మన గవర్నమెంట్తో చేసుకోగలిగారు. మన IT మంత్రులు Nara Lokesh బాబు ఇతర దేశాల వరకు పోయి, అట్నే మన Chandrababu Naidu గారు కూడా మీ అందరికీ న్యూస్ల్లో కూడా వచ్చింది, ఒక యూకే పర్యటన, అట్నే మంత్రుల్ని ఫ్రాన్సు, కొంతమంది దుబాయ్, సీఎం గారు కూడా దుబాయ్ పోయారు, అట్నే లోకేష్ గారు సింగపూరు, అట్నే ఆస్ట్రేలియా, ఇన్ని దేశాలకు పోవడం. అది కాకుండా మన కంట్రీలో కూడా ఢిల్లీలో అయితేనేమి ఎక్కడైతే అందరినీ పిలిపించుకొని కొంతమంది దగ్గరికి వీళ్ళే పోయి వాళ్ళందరినీ పిలవడం, ఆంధ్రప్రదేశ్కి రావాలా, మీరు పెట్టుబడులు పెట్టాలా, రాష్ట్రాన్ని అభివృద్ధి చెందాలా అనే పట్టుదలతో రాష్ట్రాన్ని ఈరోజు ముందుకు తీసుకుపోయారు. టోటల్గా వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది 8 లక్షల కోట్లు పెట్టుబడులు వస్తాయని రాష్ట్రానికి. కానీ ఊహించని ఫిగర్స్లో దాదాపు 13,25,000 కోట్లు పెట్టుబడులు తీసుకురాగలిగారు. ఇవన్నీ కూడా కాగితాల మీద కాదు, ఎంఓఎల్తో ఏదో ఎంఓఏ చేసుకున్నాము, కాగితం మీద పెట్టాము అనే సిస్టమ్ కాకుండా వీళ్ళ ఫాలోఅప్ కూడా ఒక ప్రైవేట్ ఏజెన్సీస్ని, ఒక ఐఏఎస్లు వీళ్ళతో పాటే ప్రైవేట్ ఏజెన్సీస్ పీడబ్ల్యూసి అని, ఈఎండ్వై అని ఇటువంటి సంస్థలకు కూడా ఇవన్నీ ఈ ఎంఓయూస్ అన్నీ ఫాలోఅప్కి ప్రైవేట్ సంస్థలు కూడా ఇచ్చి దీన్ని ఫాలోఅప్ చేయించి ఇవన్నీ పేపర్ మీద అనేది లేకుండా గ్రౌండ్ చేయాలని కార్యక్రమం కూడా జరుగుతుంది. కొన్ని ప్రాజెక్ట్స్ ఆల్రెడీ గ్రౌండ్ కూడా చేశారు, శంకుస్థాపనలు అయినాయి. చాలా ప్రాజెక్ట్స్ నాకు తెలిసి శంకుస్థాపనలు కూడా జరిగినాయి. ఇప్పుడు కాకినాడలో 2000 కోట్లు కోరమండల్ గ్రూప్ వాళ్ళు ఆల్రెడీ శంకుస్థాపన కూడా అయింది. అట్నే డోస్గో అనే ఒక కంపెనీ కూడా డోజర్లు తయారీ విశాఖపట్నం అనకాపల్లి దగ్గర అదొక శంకుస్థాపన. ఇటువంటి ఎన్నో, ఒకటి రెండు నేను చెప్తున్నాను, కానీ ఎన్నో శంకుస్థాపనలు కూడా చేశారు, జరిగినాయి. అట్లా మన రాష్ట్రానికి చెప్పాలంటే ఎవ్వరు కూడా దేశంలోనే ఇంత పెట్టుబడులు మన ఆంధ్రప్రదేశ్కి తీసుకురాగలుగుతారా అనేది ఎవరు కూడా ఊహించుకోలేదు. మనం కూడా ఇప్పుడే చెప్పినట్టు ఫిగర్స్లో మనం కూడా ఊహించుకోలేదు ఇంతమంది ముందుకు వస్తారని. ఇవన్నీ మన ముఖ్యమంత్రులు Chandrababu Naidu గారు ఎఫర్ట్స్, అట్నే లోకేష్ బాబు గారు ఎఫర్ట్స్, ఇవన్నీ వాళ్ళు ఈ మధ్యకాలంలో దాదాపు నాకు తెలిసి ఒక సంవత్సరం నుంచి స్టార్ట్ చేశారు. ఇవన్నీ సక్సెస్ఫుల్గా 2 రోజులు, యాక్చువల్గా చెప్పాలంటే 13వ తేదీ నుంచే స్టార్ట్ అయింది ఎంఓయూ. ఎందుకంటే 14, 15 2 రోజులు సరిపోదని ముందు రోజే మన ముఖ్యమంత్రులు వైజాగ్ పోవడం, అంటే లోకేష్ బాబు కూడా వైజాగ్ పోవడం, ముందు రోజు నుంచే MOUs కూడా స్టార్ట్ చేశారు. ఎందుకంటే దాదాపు 64 కంట్రీస్ నుంచి పెట్టుబడిదారులు అయితే ఏమి, డిఫరెంట్ డిఫరెంట్ మినిస్టర్స్ అయితే ఏమి, డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ రాబోతున్నారని తెలిసింది. సో ఇవన్నీ మనసులో పెట్టుకొని 2 డేస్లో ఇంత కార్యక్రమాలు జరగాలంటే సరిపోదని ముందు రోజు నుంచే కొన్ని MOUs కూడా చేసుకున్నారు. మన జిల్లాకు ఎత్తుకుంటే దాదాపు నెల్లూరు జిల్లాలో దాదాపు 6,800 కోట్లు పెట్టుబడులు, దాదాపు 4,800 మందికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించే పరిశ్రమలు కూడా ఎంఓయూలు జరిగినాయి. వాటిల్లో